హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అండి వొకేషనల్ ట్రైనర్ జాబ్ యొక్క జాబ్ రోల్ గురించి, అలాగే మొన్న మన ఫ్రెండ్స్తో నేను వెళ్ళాను కదండి, సో నా ఎక్స్పీరియన్స్ని, అదేవిధంగా కామెంట్స్లో మీరు అందరూ కామెంట్ పెడుతున్నారు కదండి మీ డౌట్స్, దానికోసం నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేయాలనుకుంటున్నానండి. మొట్టమొదటిగా వొకేషనల్ ట్రైనర్ యొక్క జాబ్ రోల్ వచ్చేపాటికండి, సో అక్కడ ఉన్న స్కూల్ బట్టి 9th 10th, ఒకవేళ కనుక అక్కడ ఇంటర్మీడియట్ కూడా ఉంటే ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా మీరు క్లాసెస్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ప్రజెంట్ ఈ ఇయర్ అయితే ఏముండదు, నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది year ending, academic year ending వచ్చింది కాబట్టి సో వాళ్ళ పేర్లు తెలుసుకోవడం కంటే అక్కడ ఉన్న పరిసరాలు మీరు అవగాహన తెచ్చుకోవడం అయితే ఉంటుందండి. సో ఇందులో భాగంగా ఫస్ట్ మీ కోఆర్డినేటర్లు వీళ్ళు కాంటాక్ట్ అవుతారు. సో స్కూల్లో ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, what is what ఇవన్నీ అడుగుతూ ఉంటారండి. సో అవన్నీ మీరు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉండాలండి. ఇదే విధంగా మీరు మొట్టమొదటిగా మెయింటైన్ చేయాల్సింది టైం బుక్ అండి, లేదంటే సిలబస్ బుక్ అయినా అనవచ్చు. సో మీరు ఏ టైంకి ఏది చెప్పారు, లేదంటే పిల్లల సబ్జెక్ట్కి ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఆ టైం బుక్లో మీరు రాసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఇండస్ట్రియల్ విజిట్ కూడా చేస్తూ ఉండాలండి పిల్లలతో. మీరు పిల్లల్ని తీసుకువెళ్ళాలండి ఇండస్ట్రియల్ విజిట్కి. అలాగే మీరు గెస్ట్ టీచర్గా వేరే స్కూల్కి వెళ్ళాలి, అలాగే వేరే స్కూల్ నుంచి గెస్ట్ టీచర్గా మీ స్కూల్కి తీసుకొచ్చి పిల్లల క్లాసెస్ అయితే చెప్పడం జరుగుద్దండి. సో ఇవి కూడా మీరు చెయ్యాలి, కంటిన్యూగా చేస్తేనే అది మీకు హెల్ప్ అవుద్దండి. రీసెంట్గా జరిగినటువంటి వొకేషనల్ ట్రైనర్స్కి అది గూగుల్ మీట్, జూమ్ మీట్ జరిగిందండి. అందులో భాగంగా చెప్పిన మాట ఏంటనండి అంటే, బల్లగుద్ది చెప్పాలంటే, డైరెక్ట్గా చెప్పాలంటే ఇంతవరకు ఉన్న వొకేషనల్ ట్రైనర్ వేరు, ఇప్పుడు నుంచి వేరండి. బాగా చెప్పాలంటే బొమ్మలాట ఆడితే కుదరదండి, ఇంతకు ముందులాగా బొమ్మలాట ఆడితే కుదరదు. పర్టికులర్గా సెక్యూర్గా చాలా పద్ధతిగా తీసుకెళ్లాలనే వీళ్ళు నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఎందుకంటే భవిష్యత్తులో పిల్లల యొక్క నాలెడ్జ్ అంతా వొకేషనల్ మీద ఉండే అవకాశం ఉంది. అట్ the same time ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళందరూ చాలా ఫ్రెషర్స్ అండి. సో ఫ్రెషర్స్ ఇది డీల్ చేయగలరా లేదా అనేది కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. చాలా ఎక్కువ మంది ఫ్రెషర్స్ జాయిన్ అయ్యారు, అంటే ఎక్స్పీరియన్స్ వేరే దాంట్లో ఉన్నా కానీ తీసేసుకోవడం అయితే జరిగింది. టీచింగ్ ఫీల్డ్ వీళ్ళు మెయింటైన్ చేయగలరా లేదా? సో ఇది గనక కంటిన్యూగా ఉంటే, I mean ఏంటంటే మీరు గనక గుడ్ ఇన్ఫర్మేషన్ అనేది బయటకు వస్తే ఇలాంటి నోటిఫికేషన్స్ ఇంకా తీసుకునే అవకాశం ఉందండి. సో ఫ్రెండ్స్, ఇది మీ మీదే ఆధారపడి ఉంది. ఇంకా కొత్త నోటిఫికేషన్స్ రావాలా లేదంటే ఎక్కడితో ఇది స్టాప్ చేయాలా అనేది, అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే పై వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పారండి. గుర్తుపెట్టుకోండి, పిల్లల భవిష్యత్తు అనేది మీ చేతుల మీదుగా ఉంది. ప్రజెంట్ ఇప్పుడు ఏమీ లేదు కాబట్టి మీరు సమ్మర్లో కొంచెం దీనికి సంబంధించిన సిలబస్ కొంచెం ప్రాక్టీస్ అయ్యి, సో జూన్ జూలై నుంచి కనుక మీరు రఫ్ ఆర్డ్ ఇచ్చేస్తేనండి ఇలాంటి నోటిఫికేషన్స్ అనేవి తీసే అవకాశం చాలా ఉందండి. మళ్ళీ అలాగే అదే మీటింగ్లో చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటేనండి, పాత స్కూల్లో I mean vocational ట్రైనర్గా కొంతమంది చేస్తూ ఉంటారు కదండి, ఆ స్కూలు గనక కొత్త వొకేషనల్ ట్రైనర్ వస్తే మొట్టమొదటిగా వీళ్ళు వెళ్ళి ఆ ఆర్డర్స్ చూడాలండి, అవి నిజమా కాదా. ఎందుకంటే ఇప్పుడు ఫేక్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉందండి. సో కొంతమంది దళారుల వల్ల తేడా జరిగే అవకాశం ఉందో నాకు న్యూస్ పేపర్లో కూడా చూసాం కదండి. సో ఫేక్కి సంబంధించిన ఆర్డర్స్ వస్తే మీరు తెలుసుకొని సమగ్రాకి అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి జీసీడీఓ ఎవరో ఉన్నారండి. సో వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా అన్నీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఉన్న వొకేషనల్ ట్రైనర్స్ చేయాల్సిన, పాత వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే చాలా జాగ్రత్తగా వాళ్ళని తీసుకొని ఉండాలండి. కొత్త వాళ్ళు కూడా అది కరెక్టా కాదా, మీరు మార్క్స్ ప్రకారంగా వచ్చారా లేదని చెక్ చేసుకుని వెళ్ళండి అండి. సో మీరు ఎవరికో అమౌంట్ కట్టేశాను కదా వచ్చేస్తానంటే అది తీసుకోవడం అయితే జరగదండి. గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, పాత వొకేషనల్ ట్రైనర్స్ అయినా కొత్త వొకేషనల్ ట్రైనర్స్ అయినా ఇంతకు ముందులాగా మీ లైఫ్ అయితే ఉండదు, చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అలాగే ఒక పర్సన్ ఒక ఉద్యోగం మాత్రమే చేయాలండి. వేరే ఉద్యోగం చేస్తున్నట్టు కంప్లైంట్ వెళ్ళినా వాళ్ళకి తెలిసినా, వీటీపీల ద్వారా తెలిసినా, ఏదర్ ఏదాగా తెలిసినా కానీ మీ జాబ్కి రిస్క్లో ఉన్నట్టేనండి. డైరెక్ట్గా సస్పెండ్ చేసే అవకాశం ఉందండి, కుదిరితే రెండు ఉద్యోగాలను కూడా. మరి ఇంతకీ మీకు సిలబస్ విషయానికి వచ్చేపాటికండి ఎస్ఎస్సి అనేది ప్రొవైడ్ చేస్తుందండి. లేదంటే మీ మీద ఉన్నటువంటి వొకేషనల్ కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు సిలబస్ అనేది ఇస్తారు. అలాగే మీరు ట్రైనింగ్ కూడా అనుకుంటారు. ట్రైనింగ్ అంటే పర్టికులర్గా ఏముండదండి. సో ఇప్పుడు టెక్నాలజీ చాలా అప్డేట్ అయింది కదండి. ప్రతి ఒక్కరికి గూగుల్ మీట్ కానీ జూమ్ మీట్ ద్వారా కానీ పిల్లలకి ఎలా చెప్పాలి, what is what అనేది కూడా మనకి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇస్తూ ఉంటారండి. దాని ద్వారా మనం పిల్లలతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయాలి. వాళ్ళలో ఉన్న ఎడ్యుకేషన్ I mean ఏంటంటే ఈ వొకేషనల్ స్టడీ అనేది ముందుకు తీసుకురావాలండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, స్కూల్ వర్క్స్. సో ఇప్పుడు జాయిన్ అయింది ఫ్రెషర్స్ అయినా పాత వాళ్ళైనా సరే ఎవరైనా కానీ స్కూల్ వర్క్స్ ఇది జగమెరిగిన సత్యం అండి. ఎక్కడికి వెళ్ళినా స్కూల్ వర్క్ అనేది ఉంటుందండి. ఎక్కడ చూసినా కుప్పలు తప్పలుగా ఫుల్గా ఉంది. నేను చెయ్యను అంటే కుదరదండి. ఎందుకంటే మీకు హెచ్ఎం నుంచి పాజిటివ్ రెస్పాండ్ ఉండాలి, మీ వొకేషనల్ కోఆర్డినేటర్ నుంచి కూడా పాజిటివ్ రెస్పాండ్ ఉండాలి, మీ పిల్లల దగ్గర నుంచి కూడా పాజిటివ్ రెస్పాండ్ ఉండాలి. అలా ఉండగలిగితేనే మీరు ఎక్కువ కాలం వొకేషనల్ ట్రైనర్లు ముందుకెళ్ళగలుగుతారు, ఇంకా ఏమైనా అచీవ్ చేయగలుగుతారండి. సో మీకు అన్ని విధాలుగా సపోర్ట్ రావాలంటే మీ పని మీరు చేసుకుంటూ స్కూల్ వర్క్స్కి కూడా హెల్ప్ చేయాలండి. లేదు మా వల్ల కాదు అంటే అది మీ వొకేషనల్ కోఆర్డినేటర్ ద్వారా కానీ మీ వీటీపీ ద్వారా కానీ వాళ్ళకి తెలియజేయండి. లేదంటే ఎస్ఎస్ఐలో అయినా మీరు చెప్పినా పర్వాలేదు. బట్ ఏంటంటే తప్పదండి, అందరూ ఒకే గూట్లో ఉన్నప్పుడు అందులో ఏ సమస్య వచ్చినా సరే అందరూ రెక్టిఫై చేయాల్సి ఉంటుంది. ఇంకా శాలరీ విషయానికి వచ్చేపాటికండి, కొన్ని కంపెనీస్ 11 నెలలు, కొన్ని కంపెనీస్ 10 నెలలు అండి. సో ఇది అదేంటండి 12 నెలలు ఉండాలంటే ఉండదండి, మే నెల సెలవు. కొన్ని కంపెనీస్ వాటి యొక్క అగ్రిమెంట్ ప్రకారం 10 నెలలకే ఉంటుందండి. మినిమం 10 నెలలు, మ్యాక్సిమం 11 అండి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శాలరీ అనేది కంపెనీ మీద డిపెండ్ ఉంటుందండి. అది ఏ టైంకి పడాలి, మంత్లీ స్టార్టింగా లేదా మిడిలా ఎండింగా 25th ఏంటని అది కంపెనీ మీద బేస్ అయి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా పడే అవకాశం ఉందండి. మీరు వెళ్ళిన స్కూళ్ళలోనే ఇద్దరు వీటీపీలు వచ్చారు. ఒకరు మెకానికల్ అనుకోవచ్చు, I mean ఒకరు ఆటోమోటివ్ అనుకోవచ్చు, ఇంకొకరు IT అనుకుంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క వీటీపీ అవుతుంది. కాబట్టి సో వీళ్ళ శాలరీ ఒక టైంకి, వీళ్ళ శాలరీ ఒక టైంకి పడే అవకాశం ఉందండి. సో దాని విషయంలో మీరు కంగారు పడాల్సిన పని లేదు.
అదేవిధంగా కొంతమంది కామెంట్ పెట్టారు కదండి. సో ఆ కామెంట్లో ఏంటంటే మాకు ఇంకా మెయిల్స్ రాలేదు, మేము ఏం చెయ్యాలి? సో మీరు కంగారు పడాల్సిన పని లేదండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 18th లోపు మ్యాక్సిమం అందరికీ మెయిల్స్ వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి అందరూ జాయిన్ అవ్వండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఒకవేళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటున్నారు, దానికి దీనికి సంబంధం లేదండి నాకు తెలిసినంత వరకు. బట్ అయినా సరే ఇంకొక 2-3 డేస్ ఎక్స్టెండ్ అవ్వదు, అంత మించి అయితే ముందుకైతే వెళ్ళదండి. ఒకవేళ ఏమైనా అప్డేట్ ఉంటే నేను ఖచ్చితంగా చెప్తానండి. సో మనకు తెలిసినంతవరకు 18th, ఒకవేళ అప్డేట్ అయితే ఒక 2 డేస్ చూసుకోండి. మరి ఫోర్త్ లిస్ట్ ఉంటుందా ఉండదా అంటే ఫోర్త్ లిస్ట్ కూడా ఉండే అవకాశం ఉంది, బట్ చాలా తక్కువ అండి. ఎందుకంటే ప్లేసెస్ అనేవి చాలా దూరంగా ఉన్నాయి. సో ఒకవేళ ఉన్న అది కూడా కట్ ఆఫ్ 1 or 2 మార్క్స్కే తీస్తారు. సో చాలా లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట, లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. సో 4 సీట్లని, 2 సీట్లు, 1 సీట్లు. సో దీనికోసం మరి ఆలోచించి 1 మార్క్ కట్ ఆఫ్ తీస్తారు, 2 మార్క్స్ తీస్తారు, అది వాళ్ళకే తెలియాలండి. సో మీరు ఎప్పటికప్పుడు మెయిల్ చెక్ చేసుకుంటే అది హెల్ప్ అయ్యే అవకాశం ఉందండి. అదేవిధంగా ఫస్ట్ లిస్ట్ సెకండ్ లిస్ట్ లేదండి, అందరికైతే రిలీజ్ చేసేసారు. కొంతమంది మెయిల్స్కి పంపిస్తున్నారు. సో వాళ్ళు మీ యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు అడిగితే పాన్ కార్డు పెట్టండి, లేకపోతే లేదు మీ బ్యాంక్ అకౌంట్స్, మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ప్రతిదీ అప్లోడ్ చేయండి అండి. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో వాళ్ళంతా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే మీకు మళ్ళీ జాయినింగ్ ఆర్డర్ వస్తుంది. దాని తర్వాత మాత్రం మనం స్కూల్కి వెళ్ళడం అయితే కుదురుతుందండి. ఇంకా నా ఎక్స్పీరియన్స్ విషయానికి వచ్చేపాటికి మన సబ్స్క్రైబర్స్ సో మెయిల్ ద్వారా కాంటాక్ట్ అయ్యాం కదండి, వెళ్ళాము. సో పర్టికులర్గా నేను ఈ స్కూల్కి వెళ్ళానని చెప్పలేను, బట్ నేను కృష్ణా డిస్టిక్ ఇది మాత్రం చెప్పగలనండి. సో ఈ కృష్ణా డిస్టిక్ వచ్చి సో వాళ్ళతో నేను కాంటాక్ట్ అయ్యి వెళ్ళానండి. సో ఇక్కడికి వెళ్ళగానే ఫస్ట్ ఆ స్కూల్లో ఏంటంటే ఏంటి ఇది ఎక్కడ వీటి మేము ఎక్కడ చూడలేదు, వొకేషనల్ ట్రైనర్ మాకేం సంబంధం లేదు, మా స్కూల్ కాదని అన్నారు డైరెక్ట్గా. బట్ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి జాయినింగ్ ఆర్డర్ ఏదైతే ఉందో అది చూపించిన తర్వాత so at the same time ఏంటంటే పై వాళ్ళతో కూడా కాల్ చేయించాము. సో దానివల్ల ఓకే ఇది సమగ్ర వాళ్ళు శాంక్షన్ చేసి ఇచ్చిన పోస్టా, ఓకే ఓకే అండి. అంటే ఇంతకుముందు ఎప్పుడు డిసెంబర్లో అన్నారు, ఇప్పుడు దాకా రాలేదు, అది క్లోజ్ అయిపోయింది అనుకున్నా, బట్ ఉందని తెలిసిందని తీసుకోవడం అయితే జరిగింది. మంచిగానే రిసీవ్ చేసుకున్నారు. సో అంతా బాగానే ఉందండి. మీకు కుదిరితే స్కూల్లో ఇంకో సబ్జెక్ట్ ఎక్స్ట్రా చెప్పమన్నా సరే తప్పదండి. సో చెప్పాల్సి అయితే వస్తుందంటే అక్కడ పరిస్థితి బట్టి అండి, మనం ఏం చేయలేము. అది స్కూల్ ముందుకు వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. రిసీవ్ అయితే చాలా బాగా తీసుకున్నారండి. తర్వాత అంటే ముందు తెలియనప్పుడు కొంచెం కంగారు పడ్డారు, అంటే ఈ మధ్య ఫేక్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. సో అందుకని కంగారు పడ్డారు. ప్రజెంట్ అయితే తీసుకున్నారు, అంతా బాగానే ఉందండి. మీకు కూడా అందరికీ మెయిల్స్ వస్తాయండి, కంగారు పడొద్దు. ఒకరోజు అటు ఇటు అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే ఒకవేళ లేట్ అయితే కంపెనీస్కును సమగ్ర అంటే వీళ్ళ యొక్క మధ్య కాంటాక్ట్ అనేది ఈ సర్టిఫికేట్ల పరంగా కానీ ఏదైనా సరే అగ్రిమెంట్ ఉన్నా లేకపోయినా కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందండి. సో జాయిన్ అయిపోయారు కదా మాకు రాలేదు అంటే లేదండి, మీరు ఎక్కడైతే సంతకం పెట్టారో మ్యాక్సిమం అక్కడే వచ్చే అవకాశం ఉందండి. ఒకవేళ కనుక ఏదైనా చేంజ్ అయితే జస్ట్ ఒకలో ఇద్దరికి మహా అయితే ఒకళ్ళు ఇద్దరికి అనేది ప్లేసెస్ చేంజ్ అయ్యే అవకాశం ఉందండి. అంటే వేరే వాళ్ళు ఎక్కడికైనా అక్కడికి వచ్చినా కానీ ఏదైనా అంటే పర్టికులర్ క్లారిటీ లేదు, కొంతమంది కామెంట్లో పెట్టడం వల్ల నేను చెప్తున్నాను. ఒకళ్ళు ఇద్దరికి మ్యాక్సిమం అందరికీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ప్లేస్లో మాత్రం ఉద్యోగం వస్తుందండి. మరి ఇంకో నోటిఫికేషన్ విషయానికి వచ్చేపాటికండి, ప్రజెంట్ ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఇంకో నోటిఫికేషన్ తీసుకునే అవకాశం ఉంది. అది చేయాలంటే మీ నుంచి జెన్యున్ రిపోర్ట్ రావాలండి, పిల్లల్లో సబ్జెక్ట్ ఉండాలి, మీ పరంగా కూడా గుడ్ ఇంప్రెషన్ అనేది పైకి రావాలి. ఇంకా వొకేషనల్ కోఆర్డినేటర్ విషయానికి వచ్చేపాటికండి, అది ప్రస్తుతానికి లేదు అని అనుకోవాలండి. ఎందుకంటే ఇక అప్డేట్ రావట్లేదండి, క్యాన్సిల్ చేసే అవకాశం ఉందని కూడా అన్నారు. సో అదేవిధంగా ఈ పోస్టుల మీద నాకున్న కొన్ని అనుమానాలు, సో అవన్నీ అంటే డౌట్స్ అండి, అనుమానాలు కాదు, ఒక చిన్న డౌట్స్, అవన్నీ నేను ఒక వీడియో చేసి 1 or 2 డేస్లో అప్లోడ్ చేస్తాను. బట్ దానికి సంబంధించిన క్లారిఫికేషన్ కూడా కొన్ని వచ్చినాయి, అవి కూడా నేను కన్ఫర్మ్ చేసి చెప్తానండి. సో రాని వాళ్ళందరికీ మెయిల్స్ వస్తే కంగారు పడద్దు, వెయిట్ చేయండి అండి. సంతకం ఎక్కడైతే పెట్టారో అక్కడే 100కి 99% వచ్చే అవకాశం ఉందండి. సిలబస్ మీరు ఫాలో అవ్వండి, టైం బుక్ ఫాలో అవ్వండి, వొకేషనల్ కోఆర్డినేటర్ చెప్పిన మాట వినండి, అలాగే హెచ్ఎం గారితో మంచిగా ఉండండి, పిల్లలతో మంచిగా ఉండండి, అమ్మాయిల జోలికి వెళ్ళమాకండి డైరెక్ట్గా చెప్పాలంటే. సో అప్పటి వరకు మీరు రాజలా బతకవచ్చు. ఏదైనా తేడా జరిగితే అప్పటికప్పుడు తీసేయచ్చు, కానీ ఒక పర్సన్ ఒక పోస్ట్ మాత్రమే చేయండి, కక్కుర్తిపడి ఇంకో పోస్ట్కి వెళ్ళొద్దండి. ఆల్రెడీ దీనికి సంబంధించిన కొంతమంది చేస్తున్నట్టు తెలిసింది, సో వాళ్ళ మీద కంప్లైంట్ కూడా రేజ్ అవుతుందండి, జాగ్రత్త పడండి అండి. సో ఏదైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా నేను చెప్తానండి. సో నన్ను పిలిచి, నా మీద నమ్మకంతో పిలిచి డైరెక్ట్గా వాళ్ళ స్కూల్కి తీసుకెళ్ళిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thank you so much అండి. సో నిన్న అయితే మనం ఇద్దరినైతే కలవడం జరిగింది. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మన ఛానల్ ద్వారా జాబు అంటే నేను డైరెక్ట్గా చూడడం. సో అంతకుముందు విమానాశ్రయం పెట్టిన వాళ్ళు ఇద్దరికి వచ్చింది, అది మా ఊరు వాళ్ళే. బట్ ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా నేను బయట వాళ్ళు తీసుకోవడం వల్ల నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. సో వీలైనంత వరకు నాకు తెలిసిన అప్డేట్ నేను ఇస్తానండి. ఒకవేళ అది రాంగ్ అయితే తర్వాత అప్డేట్ చేంజ్ చేసేసి డిస్క్రిప్షన్లో కానీ ఏదైనా ఇస్తూ ఉంటాను, మీరు అందులోకి వెళ్ళి చెక్ చేసుకోండి అండి. సో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి అండి. మస్ట్ అండ్ should కొంచెం లేట్ అయినా అంటే నా వర్క్స్ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కంప్లీట్ చేసుకున్నాక మీకు అట్లాగనే రిప్లై ఇస్తానండి. లేదంటే మన కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది ఉన్నారు, సో ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవుతారండి. సో మీకు ఏదైనా ఎడ్యుకేషన్ పరంగా కానీ ఏదైనా డౌట్ ఉన్న జాబ్ పరంగా ప్రతి ఒక్కరు, నేను కాకపోయినా ఎవరైనా రెస్పాండ్ అవుతారు. మళ్ళీ ఇంకో మాట చెప్తున్నానండి, పాత వొకేషనల్ టీచర్స్ అయినా కొత్త వొకేషనల్ టీచర్స్ అయినా వర్క్ కనుక చేయకపోతే తీసేసే అవకాశం చాలా ఉంది. ఇంకా మళ్ళీ చెప్తున్నాను, బొమ్మలాట అయితే కుదరదండి. మీరు మస్ట్ అండ్ షుడ్గా వర్క్ చేయాల్సిందే, ఇండస్ట్రియల్ విజిట్స్ తిప్పాల్సిందే, టైం బుక్ రాయాల్సిందే, అలాగే పిల్లల్లో నాలెడ్జ్ పెంచాల్సిందే. ఇంతకు మించి వేరే దారి ఏదీ లేదండి. గెస్ట్ టీచర్గా మీరు వేరే స్కూల్కి వెళ్ళాలి, వేరే స్కూల్ నుంచి గెస్ట్ టీచర్ మీరు తెచ్చుకోవాలండి. కాబట్టి ఇలాంటి మరిన్ని జెన్యున్ జాబ్ అప్డేట్స్ కోసం అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా మీకు ఉద్యోగం వస్తే కామెంట్ చేయండి అండి. Thank you.